హలో నమస్తే అండి. ఈరోజు మనము ఎకో ఫ్రెండ్లీ గణపతిని చేసుకుందాం. పార్వతీదేవి తన సున్నిపిండితోని పసుపుతోని చేసింది కదా, మనం కూడా సున్నిపిండి ఒక కప్పు, ఒక పావు కప్పు పసుపు తీసుకుందాము. మీరు సున్నిపిండి ఉంటే సున్నిపిండి అయినా వాడుకోండి. నేనైతే శనగపిండి వాడుకున్నానండి. శనగపిండి, పసుపు, ఒక ఒక టూ స్పూన్స్ వచ్చేసి నెయ్యి వేసుకున్నానండి. నేనైతే గేదె నెయ్యే వాడాను. మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే అది కూడా వాడుకోవచ్చండి. ఆ మూడింటిని కొంచెం వాటర్ వేసి ముద్దగా కలుపుకోవాలండి, స్మూత్ అవుతుంది. చూడండి, నేను అలా ఒక రౌండ్గా ఒక పలకలాగా చేసి పెట్టాను, పీఠంలాగా. తర్వాత ఒక పెద్ద ముద్దను చేసేసి పొట్ట భాగం కింది భాగం వచ్చేలాగా చేశాను. దానిపైన తల భాగానికి కొంచెం చిన్నది పెట్టాను. మధ్యలో కొంచెం ముక్కు దగ్గర ఉబ్బెత్తుగా వచ్చేలాగా అలా ప్రెస్ చేసుకోండి. తర్వాత చెవుల కోసం కొంచెం పెద్దగా అలా మెత్తగా నొక్కుకోండి చేత్తోటి, అలా వచ్చేస్తుంది. తర్వాత ముక్కు దగ్గర అక్కడక్కడ ఎక్కడన్నా మనకు కొంచెం పగిలినట్టు అనిపిస్తే పసుపును వాటర్లో తీసుకొని దాన్ని అవి అలా అన్నామనుకోండి సెట్ అయిపోతుంది. తర్వాత తొండం భాగానికి పొడవుగా చేసుకొని దాన్ని తెచ్చి ముక్కు కింది భాగంలో మనం అంటిద్దాం. చూడండి, అలా పగుళ్ళు ఉన్నప్పుడు నేను పసుపు కొంచెం వాటర్లో కలిపి రాస్తున్నాను. ఆ తొండాన్ని కొంచెం కింద చూడండి అలా సెట్ చేసేసుకుందాం. అలా సెట్ చేసేసుకున్నానా చూడండి ఎంత నీట్గా సెట్ అయిపోయిందో. తర్వాత ఒక చేతిలో మనం లడ్డు పెడదాం. ఆ లడ్డు పెట్టేసి చేతి భాగానికి అలా కనుపులు కనుపులుగా రావాలంటే మనం టూత్ పిక్ తీసుకుందాం. ఆ టూత్ పిక్ తోటి అలా గ్యాప్స్ గ్యాప్స్ పెట్టేసుకుందాం. ఇంకో చేతిని అభయహస్తం లాగా పెడదాం. చూడండి ఎలా పెడుతున్నాను. అలా ఆ టూత్ పిక్ తోటి అలా ఫింగర్స్ లాగా మనం అలా నొక్కుకున్నామంటే సెట్ అయిపోతుంది. అలా అయిపోయిన తర్వాత ఇంకొక పాదం తీసుకొచ్చి పెడదాం. కింది వైపున అలా అలా సెట్ చేసేసి ఈ రెండో పాదం కూడా పెట్టేశాను. కళ్ళకు నేను రెండు మిరియాలు తీసుకొని సెట్ చేశాను. తొండం మీద కూడా అక్కడక్కడ ఇలా ముద్రల్లాగా పెట్టేద్దాం. ఇప్పుడు కిరీటం కోసం కొంచెం పొడవుగా ఒక భాగం, దానికంటే కొంచెం తక్కువ ఇంకో భాగం, అలా మూడు స్టెప్పులు పెట్టేశానండి. చూడండి ఎలా వచ్చిందో. ఎక్కడైనా మీకు పగిలినట్టు అనిపిస్తే కొంచెం మళ్ళీ కూడా పసుపుతోటి అలా అలా సెట్ చేసేసుకోండి, సెట్ అయిపోతుంది. చూసారా బాగుందా అండి? అలా మూడు కొంచెం గట్టిగా ప్రెస్ చేయండి, ఎందుకంటే మళ్ళీ పడిపోవద్దు కదా, అందుకోసం అలా ప్రెస్ చేయండి. తర్వాత నేను మూషిక వాహనం వాహనాని కోసం మూషికాన్ని తయారు చేశాను. చూడండి ఎలా పెట్టాను. ఒక పాదం కొంచెం ముందుగా వచ్చేలాగా పెట్టేసి దానికి కూడా అలా అచ్చులు గీతల్లాగా పెట్టేశాను. అది సెట్ అయిపోయింది, పాదంలాగా ఉంది చూడండి. ఇప్పుడు మూషికానికి కూడా అలా పెట్టేశాను. తర్వాత బొట్టుకు బొట్టు చూడండి, నేను సాంప్రదాయంగా వాడతానండి, అందుకని తిలకం వాడకుండా విభూదిని కొంచెం నీళ్ళల్లో వేసి అలా పెట్టాను. కుంకుమ పెట్టేశాను. నాలుగు చేతులున్న గణపతిని ఆరాధించటమే చాలా మంచిది. మీరు చూస్తే ఎక్కడైనా గురువుగారులు చెప్పుంటారు, అందుకోసమని నేను నాలుగు చేతులు లాగా పెట్టేశానండి. ఆ చేతులలో ఇలా శంఖంలాగా అలా ఉంటాయి కదండి, అందుకోసం నేను అలా సెట్ చేసేసాను. చెవుల దగ్గర కూడా గీతల్లాగా అలా పెట్టేసుకుందాం. కొంచెం అలా ఉంటాయి కదండి ముడతలు ముడతల్లాగా, అందుకోసం. ఇప్పుడు ఫింగర్స్కి ఫోల్డింగ్ చేసి ఉంటారు కదండి, అందుకోసం ఆ అచ్చులు కూడా అలా పెట్టేసుకుందాం. దీంతో కొంచెం బాగొస్తుందండి. టూత్ పిక్ తీసుకుని అలా పెట్టండి. తర్వాత దంతాల కోసం కూడా నేను ఆ టూత్ పిక్కుల్ని తుంచేసి ఆ విభూది పూసి పెట్టేశానండి. మరి వీడియో లెంత్ అవుతుందని లైన్ బై లైన్ పెట్టలేదండి, బాగా చూపించాను కానీ ఇంకా ఎక్కువైపోతుంది చాలాని అంతవరకు పెట్టానండి. కొంచెం ప్రెస్ చేయండి, ఏవైనా చేతులు కానీ కాళ్ళు కానీ తల మీద పెట్టినా అట్లా కొంచెం లోపలికి ప్రెస్ చేస్తే సెట్ అయిపోతుందండి. చూడండి, ఓకేనా? ఇప్పుడు బాగుందా? తర్వాత నేను గణపతిని గణపతికి ఒక మనం జంజం వేస్తాం కదండి, ఆ జంజం కోసం కూడా తయారు చేశాను, చూపిస్తాను చూడండి. ఇక్కడ మనం ఇలా ఇలా ఒక గీతలతో పెట్టాం కదా, ఆ గీతల దగ్గర మళ్ళీ అదే విభూతితోటి పెట్టేశాను. దీనికి జంజం కోసం నేను ఇలా ఒత్తిలాగా చేసుకుంటున్నానండి. మనం దారం వేయకూడదు కదా, ఏదైనా పత్తితోనే వాడాలి కదా. నేను అన్ని సాంప్రదాయం ప్రకారం చేశానండి. మీ ఇష్టం, మీకు కన్వీనియంట్ లేకుంటే దారాన్నే తొమ్మిది పొరలు చుట్టి వేసుకోండి. నాకు ఇది అలవాటు ఉంది, నేను ఒత్తి చేసుకునే అలవాటు. సో నేను అలా తీసి తొమ్మిది లైన్లు చుట్టానండి. జంజం ఎప్పుడైనా సరే తొమ్మిది లైన్లు ఉంటుందండి. తొమ్మిది లైన్లు చుట్టేసి ఆ లాస్ట్ అతికించే దగ్గర మనం కొంచెం పసుపు రాసేద్దాం. మొత్తం అలా వేసేసానండి. సన్నగా అలా అనుకుంటూ ఉంటే వస్తుందండి ఎవరికైనా సరే, అదేం పెద్ద అలవాటు ఉండాల్సిన అవసరమే లేదు. అలా మొత్తం సన్నగా దారంలాగా తీసేసుకుందామండి. అలా తీసేసుకొని దాన్ని తొమ్మిది లైన్లు చుట్టేసి దానికి చివరన మధ్యలో మొత్తం మనం కలిపిన చోటు ఉంటుంది కదా, అక్కడ మనం పసుపు రాసేద్దామండి. సాంప్రదాయంగా చేసేవాళ్ళు ఇలా నీటిలో కరిగిపోయే సున్నిపిండి, పసుపు, బియ్యపిండి, గోధుమ పిండి, లేదా మీకు బంకమన్ను అవైలబుల్ ఉంటే బంకమన్ను ఇలాంటివి తీసుకొని చేయండి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లాంటివి వాడద్దండి. అవి నీళ్ళల్లో కలిపితే ఎంత కాలుష్యం ఏర్పడుతుందో మీకు తెలుస్తుంది కదా. ఇలాంటి వాటితో చేసుకోండి. లేదా మట్టి గణపతి అచ్చులతో అమ్ముతారు కదండి, అవే వాడుకోండి. అసలు అవి చాలా శ్రేయస్కరం మనం వాడితే. వాటిని వాడకుండా ఈ అందంగా ఉన్నాయి కదా అని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తీసుకొచ్చేస్తారండి. అవి ఎంత అందంగా ఉన్నా అది మనకు మంచిదేం కాదు కదా. మనం మన ముందు తరాలకు ఏం నేర్పిస్తున్నాం చూడండి. అలా మొత్తం పెట్టేశాను. దాన్ని ఇలా చెవు కిందుగా తీసుకొచ్చి ఇలా వేసుకోవాలి, కుడి పక్కనే వేస్తారు. తర్వాత నేను వస్త్రం కూడా తయారు చేశానండి చూడండి. ఆ వస్త్రాన్ని కూడా అలా సెట్ చేసేసాను. ఆ ఎలుకకు కూడా కంటి భాగంలో విభూతితోటి కొంచెం పెట్టాడు. నేను అన్నిటికీ విభూదే వాడానండి. చేతి మీద అభయహస్తం మీద స్వస్తిక్ ముద్ర పెట్టాలి కదా, ఆ స్వస్తిక్ ముద్ర కూడా నేను దీంతోనే వేశాను. బాగుందా అండి? Thank you.